హలో అండి, ఇలా కసు ఊడుస్తున్నాను కదా, ఊడ్చేటప్పుడు చూడండి గువ్వల సౌండు, ఇలాగ చల్లని గాలి ఈ విధంగా ఉంటుందన్నమాట. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఆ గువ్వల సౌండ్ చేస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. అర్లీ మార్నింగ్ అలాగనే నిలబడి కొద్దిసేపు విందామని చెప్పేసి ప్రశాంతంగా నిలబడినానంటే ఇంట్లో బ్రేక్ఫాస్ట్ చాలా లేట్ అవుతుందండి. ఇంకా స్కూల్కి వెళ్ళే ముందు బ్రేక్ఫాస్ట్ చేయాలా, తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్కి చేయాలా, సో ఇదంతా కొద్దిగా హడావిడిగా ఉంటుంది కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాల్సిందే. ఈ మధ్య నేను టైంని అయితే గమనిస్తున్నాను, ఎంత త్వరగా మార్నింగ్ అవుతుందో అంత త్వరగా ఈవినింగ్ అవుతూ ఉంటుంది. ఇంకా సండే ఎంత హ్యాపీగా ఉందిలే అనే లోపల మండే వచ్చేసి ఉంటుంది, అలాగ ఉంటుంది నాకు. ఇంకా ఎవ్రీడే నేను చేసేటువంటి రొటీన్ వర్క్తో నా రోజు అయితే మొదలవుతుందండి. ఇంకా లోపలంతా అన్ని రూముల్లో క్లీన్ చేసుకుని వచ్చే లోపల ఈ టైం అయితే అవుతుంది. ఇంకా ఇంటి ముందర అయితే దొండి ఈ విధంగా ఇక్కడ కూడా మాప్ పెట్టేస్తే ఒక పని అయితే అయిపోతుంది. ఆ తర్వాత ముగ్గు పెట్టేసుకోవడమే. మీలో ఎంతమంది ఈ విధంగా అర్లీ మార్నింగ్ లేచిన వెంటనే ఇంటి ముందరంతా నీట్గా క్లీన్ చేసుకొని ముగ్గులు పెట్టుకునే అలవాటు ఉందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదైతే ఒక మంచి అలవాటు అండి. అర్లీ మార్నింగే ఇంటి ముందరంతా నీట్గా క్లీన్ చేసుకొని సూర్యుడు ఉదయించే కంటే ముందే లేచి ఈ విధంగా పనులు చేసుకున్నామంటే చాలా బాగా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఇంట్లో ఏ పని చేసినా కూడా మనకి మనకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంట్లో మాప్ పెట్టామంటే డిఫరెన్స్ అయితే బాగా తెలుస్తుంది చూడండి. ఇక్కడంతా అద్దం మెరిచినట్లుగా ఉంది, తుడవని చోటంతా కూడా మనకు అప్పుడే తెలుస్తుంది అనమాట ఎలా ఉంది అనేది. క్లీన్ చేసిన వెంటనే ఒక పాజిటివ్గా అనిపిస్తుందండి, అంతా చాలా నీట్గా అనిపిస్తుంది. ఇదండి అంతా ఆరిపోయిన తర్వాత ఫ్లోరు ఈ విధంగా చక్కగా ముగ్గు పెట్టేసుకుంటాను నేను. ముగ్గులు అయితే బాగా వస్తాయండి నాకు, చిన్న చిన్న డిజైన్స్ కానీ చాలా త్వరగా అయితే పెట్టేసుకుంటాను. చిన్నప్పుడంతా బాగా ప్రాక్టీస్ చేసేదాన్ని, అంటే ముగ్గుల కోసం అని కాదు, డ్రాయింగ్ బాగా వస్తుంది అనమాట. సైన్స్ డయాగ్రామ్స్ బాగా గీసేదాన్ని. ఆ డయాగ్రామ్స్లో అంతా ఇప్పుడు ముగ్గులు అయిపోయినాయి అనమాట. ఇదండి ఈ విధంగా ఎవ్రీడే బాగా ముగ్గులు పెట్టేసుకుంటాను, దానిలో నేనే చూసుకుంటుంటాను. ఇక మేము ఉండేది అప్స్టేర్లో, కింద వాళ్ళు పైకి అయితే రారండి. ఇదండి ఈ విధంగా నా ముగ్గుల్ని నేనే చూసుకుంటుంటాను, ఎంత బాగా గీసానో కదా. ఇక నా సబ్స్క్రైబర్ ఎవరో నాలుగు వైపులా ఇదండి లైన్స్ అయితే గీయమని చెప్పారు. నాకు వీలున్నప్పుడల్లా ఇంకా గీద్దాం ఉండు అని చెప్పేసి ఇలాగ గీసాను అనమాట. నార్మల్గా అయితే ముగ్గు పెట్టేసి వదిలేస్తాను నేను. ఇదండి తులసమ్మకు కూడా ఆ పక్కనే ఈ విధంగా నీలాంబరాలు అంటారండి ఈ పూలనైతే. ఇదో కొన్ని కాసింటే ఇంకా ఈ విధంగా కోసుకొని ఈ విధంగా తులసమ్మకైతే అలంకరణ చేస్తున్నాను. ఇదండి ఎంత బాగుందో కదా. మీరు ఎవరిడే స్టవ్ అయితే చూస్తుంటారు, చాలా క్లీన్గా ఉంది కదా అంటే బిహైండ్ స్కిన్ ఇలా ఉంటుంది అనమాట. నీట్గా విమ్ క్లీ విమ్ లిక్విడ్ తీసుకొని ఈ విధంగా క్లీన్ చేస్తే అది అద్దంలాగానే మెరిసేది. మరి అలా చేసుకుంటాను నేను, అందుకనే ఒకసారి చూపిద్దాం ఉండని చెప్పేసి. స్టవ్ బాగా షైనింగ్గా ఉంది అంటే అర్థం ఇద్దండి. ఇలాగ ఏదో ఒక లిక్విడ్ యూస్ చేసి పైన అంతా క్లీన్ చేస్తానండి. ఇదండి ఇలాగా, అందుకనే స్టవ్ చాలా నీట్గా ఉంటుంది.
స్టవ్ నీట్గా పెట్టుకోవాలండి ఎప్పుడు, ఎందుకంటే చాలా జిడ్డు అయితే పడుతూ ఉంటుంది. ఇంకా అలాగనే వదిలేసినామంటే స్టవ్స్ అన్నీ పాడైపోతాయండి. ఈ విధంగా క్లీన్ చేసుకుంటా ఉన్నామంటే అవి డ్యూరబిలిటీ ఎక్కువ వస్తాయన్నమాట. అప్పుడప్పుడు సర్వీసింగ్ కూడా చేయించినామంటే చాలా ఏండ్లు అయితే వర్క్ చేస్తాయండి. అందులో దట్టు మనకి స్టవ్తోనే కదా మార్నింగ్ లేచినప్పటి నుంచి వర్క్ ఉంటుంది. సో కొద్దిగా టైం అయితే దానికోసం స్పెండ్ చేసామంటే లాంగ్ ఇయర్స్ మన కోసం అది వర్క్ చేస్తుంది, అంతే కదండి. మరి ఇక ముందు రోజు సండే కదండి, అందుకనే ఆ వేరే నెక్స్ట్ డే అయితే ఈ విధంగా మొత్తం కిచెన్లో అంతా నీట్గా ఆ విధంగా సోప్ లిక్విడ్ ఏదో ఒకటి యూస్ చేసి క్లీన్ అయితే చేసుకుంటానండి. నాన్ వెజ్ తిన్న తర్వాత ఎప్పుడు తిన్నా కూడా స్టవ్ని అయితే ఒకసారి నీట్గా క్లీన్ చేసుకుంటే మంచిదండి. ఇంకా ఇంట్లో వచ్చేసి ఎవ్రీడే పూజ చేసుకున్నాం అనుకోండి, చాలా పాజిటివ్గా ఉంటారు ఇంట్లో వాళ్ళంతా కూడా. మనం కూడా ఏదన్నా పని చేస్తున్నా కూడా చాలా ప్లెజెంట్గా అయితే వర్క్ చేసుకుంటామండి. ఇదైతే నిజం, కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదండి, ఇంకా స్కూల్కి అయితే వెళ్తున్నాను కాబట్టి ఇక లంచ్ బాక్స్ వచ్చేసి ఈ విధంగా నా హ్యాండ్ బ్యాగ్లకి అయితే పెట్టేసుకుంటున్నాను. ఆ తర్వాత డస్ట్ పడుకోకుండా ఇంక ఎవ్రీడే నార్మలే అండి. ఇంకా కింద కూడా చూడండి అద్దంలాగా మెరుస్తున్నాయి బండలు. ఎవ్రీడే అంటే ఏమి అంటే మంగళవారం శుక్రవారం తుడవనండి. ఇంకా రిమైనింగ్ ఆల్ డేస్లో నీట్గా క్లీన్ చేసుకుని వస్తాను ఇల్లంతా. ఇక బయట అయితే మంగళవారం శుక్రవారం కూడా క్లీన్ చేస్తానండి, ఎందుకంటే చాలా డస్ట్ వచ్చి ఉంటుంది అనమాట. నడుస్తుంటే ఖాళీ అడుగులు అడుగులు పడుతూ ఉంటుంది డస్ట్ అంతా కూడా. అందుకనే ఏదో పక్షులకి కొద్దిగా వాటర్ అయితే అక్కడ పెట్టేస్తుంటాను. రోజు ఆ గిన్నె నీట్గా వాష్ చేసి కొద్దిగా వాటర్ అయితే పెడతా ఉంటానండి. ఇక నిన్నటి వీడియోలో వ్యాక్యూమ్ క్లీనర్ చూపించాను కదా, ఇంకా వాటిని అన్నింటినీ వాష్ చేసిన తర్వాత ఇదండి ఈ విధంగా ఈస్ట్ సైడ్ అయితే ఇదండి కింద అయితే పెట్టేశాను. మర్చిపోయినాను అనమాట వీటిని. ఇంకా చూస్తే అవి కొద్దిగా తడి తడిగా ఉన్నది, అందుకనే ఇంకా ఎక్కడో చోట ఎండకు పెడదాంలే అని చెప్పి చూస్తున్నాను, ఎక్కడ పెడదామా అని చెప్పేసి. అవి కింద పడినాయంటే పగులుతాయండి. ఇదండి ఇక్కడైతే పెట్టేసి మళ్ళీ స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత లోపలైతే పెట్టేసుకోవచ్చు. ఇంకా ఈ రెండు కొద్దిగా ఆరలేదు. ఇదండి ఈరోజు రెసిపీ వచ్చేసి పప్పు చేశాను. కందిబ్యాళ్ళనైతే వేస్తున్నానండి ఇందులోకి. ఇదండి రెండు గ్లాసులు కందిబ్యాళ్ళు అయితే వేస్తున్నాను. మాకు తాడిపత్రి చుట్టుపక్కల అయితే కందిబ్యాళ్ళ మిల్లులు కూడా ఉన్నాయి, అయినా కూడా ట్వంటీ ఫైవ్ కేజెస్ అయితే తెచ్చారు. అందుకనే ఆ మూటలో నుంచి ఇదండి ఈ బాక్స్లోకి అయితే కొన్ని కొన్ని ఈ విధంగా బాక్స్ నిండాక పెట్టేసుకొని ఉంటాను. ఇంకా ఈరోజు అయితే గోంగూర తర్వాత వచ్చేసి మెంతాకు రెండింటిని మిక్స్ చేసి ఈ విధంగా ఆకుకూరలతో పప్పు చేస్తున్నాను. ఆకుకూరల్ని తర్వాత కొత్తిమీర కూడా మార్నింగ్ జ్యూస్ లాగా చేసుకుంటారండి, ఇలా అవసరం లేదు. పప్పులో అంటే పప్పు ఎప్పుడు చేసినా కూడా ఎక్కువ ఆకుకూరలు వేసుకొని చేసుకోండి, చాలా మంచిదన్నమాట. మళ్ళీ అదొక పని, ఆ జ్యూస్ ఈ జ్యూస్ తాగేది ఇంకొక పని. అలా లేకోకుండా ఈ విధంగా ఎక్కువ ఆకుకూరలు వేసేసుకొని పప్పు చేసుకున్నాం అనుకో చాలా హ్యాపీగా తినచ్చు, చాలా ప్రోటీన్ ఫుడ్ అయితే దొరుకుతుంది కదా బాడీకి. ఇదండి ఈ విధంగా టమోటాస్, తర్వాత పచ్చిమిర్చి, ఆ తర్వాత కరివేపాకు కొద్దిగా, కొత్తిమీర, ఆ తర్వాత వచ్చేసి అన్నింటినీ ఈ విధంగా వేసేసుకొని కొద్దిగా పసుపు వేసేసి వాటర్ అయితే వేస్తానండి.
అంతే కదా, బ్రేక్ఫాస్ట్లోకి మనము అట్లా చేసుకున్నాం అనుకోండి, ఎక్కువ ఆకుకూరలతో ఏదో కొత్తిమీర చట్నీ అంట, ఆ తర్వాత ఆయిల్ లేకోకుండా చపాతీస్ అంట, అలా తింటే అయిపోయా. మరి ఎందుకంటే జ్యూసులు చేసుకొని తాగడము అవసరమా? ఇదండి ఇలాగైతే చేసుకుంటుంటాం మా ఇంట్లో అయితే మేము. ఇంకా at a time breakfast ready అవుతుంది, ఆ తర్వాత మనకి పని కూడా తగ్గుతుంది కదా. ఇదండి కొద్దిగా పసుపు అయితే వేసేసి వాటర్ అయితే వేస్తున్నానండి. వాటర్ వేసేసి ఇంకా స్టవ్ పైన పెట్టేసానంటే పప్పు కూడా రెడీ అవుతుంది. ఇక మాకైతే ఇంట్లోనూ వర్క్ ఉంటుంది, స్కూల్లో కూడా వర్క్ ఉంటుంది కాబట్టి కొద్దిగా బలంగా అయితే తినాల్సిందే అండి, లేదంటే చాలా నీరసంగా అనిపిస్తుంది నాకు. ఇదండి ఈ విధంగా వాటర్ వేసిన తర్వాత స్టవ్ వెలిగించేసి స్టవ్ పైన అయితే పప్పును పెట్టేస్తున్నాను. ఒక ఆరు విజిల్లు ఏడు విజిల్లు అలా వస్తేనే నాకు పప్పు అయితే రెడీ అవుతుంది. ఇక స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా ఫస్ట్ పీరియడ్సే నాకైతే క్లాసెస్ ఉన్నాయండి. సో వరుసగా క్లాసులో అంత లెసన్స్ చెప్పే లోపల కొద్దిగా నీరసంగా అనిపిస్తుంది. ఈ విధంగా హెల్తీ ఫుడ్ అయితే నేను తీసేసుకొని హ్యాపీగా క్లాసులు అయితే చెప్పుకుంటుంటాను. ఇదండి పప్పు అంతా ఉడికిన తర్వాత ఈ విధంగా ఉప్పు, తర్వాత చింతపండు అంత క్వాంటిటీ వేసుకొని ఇదండి ఈ పప్పు గీత తీసుకొని ఈ విధంగా పప్పు అయితే రామేసుకుంటాను. ఆ తర్వాత దీనికి పోపు పెట్టేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీనే, కానీ పప్పు చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఇదండి ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసి పోపు అయితే పెట్టేసుకుంటున్నాను. పోపు వేసేటప్పుడు ఆ సౌండ్ అయితే చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. ఇదండి చాలా టేస్టీ టేస్టీ అయినటువంటి ఆకుపప్పు అయితే రెడీ అయిందండి. ఇందులోకి కాంబినేషన్గా చపాతీ అయితే చేస్తున్నాను. పిండిని ఈ విధంగా అర్లీ మార్నింగే మిక్స్ చేసుకొని పక్కన పెట్టేశాను చూడండి. ఇదండి ఒక హాఫ్ అన్ అవర్ అన్న పక్కన పెట్టేసుకున్నామంటే చాలా బాగా వస్తాయి చపాతీస్. ఇక నిన్ననే బిర్యానీ తిన్నాం కాబట్టి ఇంకా ఆ వేరీ నెక్స్ట్ డే ఖచ్చితంగా మా ఇంట్లో అయితే పప్పును ఎక్కువగా ఇష్టపడతారండి, అందుకనే పప్పు చేస్తుంటాను. పప్పు చేసేదే కాదు, నాకు వర్క్ కూడా చాలా తగ్గుతుందనమాట. వాళ్ళు ఇష్టంగా అడగచ్చు మా ఇంట్లో వాళ్ళు, కాకపోతే నాకు కూడా వర్క్ చాలా తగ్గుతుంది. ఇదండి పప్పు, తర్వాత వచ్చేసి ఈ విధంగా చపాతీస్. ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మా ఇంట్లో అయితే చాలా హ్యాపీగా తింటారండి పప్పు, తర్వాత చపాతీస్ కానీ రొట్టె కానీ పూరి కానీ ఈ విధంగా పప్పుతో తింటారనమాట. ఇక సపరేట్గా ఫ్రైస్ కూడా చేయాల్సిన అవసరం లేదు. ఇదండి ఫస్ట్ త్రీ అయితే ఇంకా మా హస్బెండ్కి తిక్కేస్తున్నాను, ఎందుకంటే తను ఎయిట్ ఓ క్లాక్ అంతా వెళ్తారు. ఇక ఇంట్లో అయితే మార్నింగ్ లేచినప్పటి నుండి క్లీనింగ్, ఆ తర్వాత ఈ వంట, ఆ తర్వాత ఈవినింగ్ మాత్రమే ఇంకా డిషెస్ అన్నీ నీట్గా క్లీన్ చేసుకోవడం, ఈ వర్క్ అయితే ఉంటుందండి నాకు. ఎంత టైర్డ్ అంటే అంత అవుతుందన్నమాట. ఇంకా స్కూల్లో కూడా లెసన్స్ చెప్తాం కదా, బాగా టైర్డ్ అయితే అవుతుంటాను నేనైతే. మరి ఎడిటింగ్ వర్క్, మార్నింగ్ తీసిన వీడియోస్ అన్నీ ఇంకా ఈవినింగ్ కూర్చొని నీట్గా ఎడిటింగ్ చేసుకుంటాను అనమాట. నైట్కి పోస్ట్ చేసుకుంటాను. ఇదండి ఈ విధంగా చపాతీస్ అన్నిటినీ కూడా ఫస్ట్ ఈ విధంగా కొద్దిగా ఆయిల్ అప్లై చేసి ఆ తర్వాత ఫోల్డింగ్ చేసుకున్నామంటే చాలా పొరలు పొరలుగా ఉండేటువంటి చపాతీ అయితే రెడీ అవుతుందండి. ఇదండి స్క్వేర్ షేప్లో కాకుండా రౌండ్ షేప్లో చపాతీలు రావాలంటే ఆ విధంగా నీట్గా ఇదండి నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. అప్పుడు రౌండ్గా ఉండే చపాతీలు అయితే రెడీ అవుతాయి. ఫస్ట్ ఈ టెక్నిక్ నాకు తెలియక నేను కూడా వీడియోస్లో చూసినానులేండి. ఏంటి ఎప్పుడు చూసినా నేను స్క్వేర్ షేప్లో చేస్తే అందరు కూడా రౌండ్గా మళ్ళీ పొరలు పొరలుగా చేస్తారు, ఎట్లా వస్తుంది బా అనుకుంటుంటిని. ఇదండి ఇంతే, ఇది సీక్రెట్ టిప్ ఏమో, నేను కూడా చూసి నేర్చుకున్నాను అంతే వీడియోలో. ఇదండి ఆ స్క్వేర్ షేప్లో ఉండేదాన్ని మళ్ళీ రౌండ్గా అనుకొని ఇంకా తిక్కేయడమే చపాతీస్. ఈ సీక్రెట్ మీకు ఎంతమందికి ముందే తెలుసో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాకైతే నిజంగా తెలియదండి, ముందు స్క్వేర్ షేప్లోనే చపాతీలు ఉంటాయి, ఇంక ఇలాగనే తిక్కాలా అనుకునేదాన్ని. ఇంకా ఏదన్నా ఒక రోజు అలారం పెట్టుకోకుండా లేసాను అనుకోండి, ఇంక ఎక్కడి పనులు అక్కడే నిలిచిపోతాయన్నమాట. మీకు కూడా ఎప్పుడన్నా అలాగ జరుగుతుందా? అలారం మర్చిపోయి నిద్రపోతానండి. అలాంటి టైంలో సిక్స్ ఓ క్లాక్కి లేసినానంటే ఒక వర్క్ చేస్తే ఒక వర్క్ చేసిండని అలాగ అవుతుందన్నమాట. ఇదండి ఆయిల్ని అయితే ఈ విధంగా సిలికాన్ బ్రష్ యూజ్ చేసుకొని అప్లై చేసుకోవచ్చు. తక్కువ ఆయిల్ని అప్లై చేయాలన్నప్పుడు సిలికాన్ బ్రష్ అయితే ఒకటి తీసుకోండి, చాలా బాగా యూజ్ అయితే అవుతుంది. ఇదండి చపాతీస్ అన్నీ తిక్కేసి ఒక ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నా. ఇంకా ఈ మూడింటిని ఫస్ట్ వేసేసుకొని ఆ తర్వాత మిగిలిన వాటిని అన్నీ వేసుకుందామని చెప్పేసి ఈ విధంగా అయితే తిక్కేసుకుంటున్నాను ఫస్ట్. ఇలాగైతే చపాతీస్ త్వరగా అయితే చేసుకోవచ్చండి. ఇదండి మూడింటిని తిక్కేసాను కదా, ఇంకా రెండు వైపులా కాల్చామంటే చాలా టేస్టీ అయినటువంటి చపాతీలు అయితే రెడీ అవుతాయండి. ఈ చపాతీల పిండి కోసం నేను ఆటా పిండిని అయితే యూజ్ చేస్తున్నాను. ఇక జొన్న పిండిని అయితే జొన్నలు కొనుక్కొని వాటిని పిండి మరకి ఆడిచ్చేసి తీసుకొని వస్తున్నా. వీటిని మాత్రం అట్లేం లేదండి, పిండి ఫైవ్ కేజీస్ పిండి తీసుకొని వస్తాను. ఇక ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకొని పెట్టుకుంటా. ఈ విధంగా చపాతీలు చేసేటప్పుడు ఆ పిండినే యూజ్ చేస్తుంటాను. రెండు వైపులా ఇదండి ఈ విధంగా కాల్ చేసుకొని పైన మాత్రం లైట్గా ఆయిల్ అయితే అప్లై చేస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు గిన యూజ్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ టేస్టీ రెసిపీలతో మళ్ళీ కలుద్దాం. మీ వాణి. మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ కోసం చపాతీ ఆకుపప్పు అయితే చేశాను. మీ ఇంట్లో ఏం బ్రేక్ఫాస్ట్ చేసుకున్నారో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక చపాతీలు స్మూత్గా రావాలంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్లేమ్ని ఇదండి ఈ విధంగా అయితే కాల్చుకోవాలి. ఆ తర్వాత పిండి మిక్స్ చేసేటప్పుడు కూడా కొద్దిగా పాలు లేదా పెరుగు, ఆ తర్వాత వచ్చేసి కొద్దిగా ఆయిల్, తర్వాత వచ్చేసి ఉప్పు ఈ విధంగా వేసుకొని పిండిని మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టేసుకున్నామంటే చాలా స్మూత్గా ఉండేటువంటి చపాతీలు అయితే రెడీ అవుతాయండి. ఇదండి ఈ విధంగా అన్ని చపాతీలు అయితే రెడీ చేసుకున్నాను. మార్నింగే ఈ విధంగా చాలా టేస్టీ అయినటువంటి బ్రేక్ఫాస్ట్ తింటుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇదండి ఈ విధంగా అన్ని చపాతీలు తిక్కేసేసుకొని ఫస్ట్ మా హస్బెండ్కి అయితే వడ్డిస్తున్నాను. Thank you అండి. Thanks for watching.